నమస్తే అండి, Godavari Dosth YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ రమేష్ అండి, భీమవరం నుండి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మీకు ఈరోజు అందమైన కొత్త ఇల్లు అంటే కన్స్ట్రక్షన్లో ఉందండి. మనకి ప్లాస్టింగ్లు అయ్యి అయిపోతున్నాయి. ఈ హౌస్ని మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ హౌస్ ఏంటంటే తూర్పు ఫేసింగ్ అండి, ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఈ హౌస్ 34 40 అండి లోతు, అంటే 3 సెంట్లలో ఉంది. మీకు ఉత్తరం వైపు ఏమో 40 అడుగులు రోడ్డు ఉందండి, అంటే పెద్ద రోడ్డు ఉంది ఉత్తరం వైపున. ఇటు తూర్పు ఫేసింగ్ ఏమో ఇంటి ముందేమో 10 అడుగుల రోడ్డు ఉందండి. ఈ హౌసు వీడియో రూపంలో కూడా చూద్దామండి, ఒకసారి వీడియో రూపంలో కూడా చూపిస్తాను మీకు. ఈ హౌస్ చూడండి, ఎలివేషన్ చూడండి. బిల్డింగు మొత్తం తయారైన తర్వాత చాలా బాగుంటుందండి. మీకు ఎలివేషన్ లుక్ చాలా బాగుంటుంది. ఇది రోడ్డు అండి, 10 అడుగుల రోడ్డు. ఈ మెట్లు చూడొచ్చు, మీకు చాలా స్ట్రాంగ్గా పాదాలు వేసారనమాట అండి. ఇంకా పైన 3 స్టేర్లు వేసుకున్నా ఏమవుదండి, అంత స్ట్రాంగ్గా ఉంటుంది బిల్డింగు. మనకి స్కూటర్ పార్కింగ్ ఉందండి, ఒక లోపల పెట్టుకోవచ్చు గేట్ లోపల. లోపల కూడా చూపిస్తాను. హాలు 8 x 19 అండి, పెద్ద హాల్ వచ్చింది. 8 x 19 అండి హాలు. ఇది చిన్న బెడ్రూమ్ అండి, 11 x 13 అండి. ఈ రూమ్ సైజు 11 x 13 అండి. అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి ఆ రూమ్కి. ఈ రూమ్కి 11 x 13 వచ్చిందండి. చాలా పెద్ద బెడ్రూమ్ వచ్చిందండి. అటాచ్డ్ బాత్రూమ్ కూడా చూద్దాం ఒకసారి అండి. అదిగోండి, అటాచ్డ్ బాత్రూమ్ వచ్చిందనమాట అండి. బాత్రూమ్ సైజ్ కూడా పెద్దది వచ్చింది. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. ఇది 11 x 13.5 అండి. దాని మీద ఒక అడుగు ఎక్కువ ఉందండి అంతే. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. అలాగే మనకి హౌస్కి 2 బెడ్రూమ్లకి మనకి కిటికీలు వచ్చినాయండి. గాలి వెలుతురు మనకి బెడ్రూమ్లోకి వస్తాయి. అలాగే బాత్రూంలో కూడా మనకి ఎంటర్ ఇచ్చారనమాట అండి. ఇంకా వంటగది అయితే 8 x 8 అండి వంటగది. వంటగది సైజు కూడా మీకు చూడొచ్చు, పెద్ద వంటగది వచ్చింది. ఇది 4 పలకల ముక్క అండి. 34 40 కదండి లోతు, 4 పలకల ముక్క అండి. 3 సెంట్లలో ఉందండి. పైన సన్ సైడ్ కూడా వచ్చింది.
మీరు వీడియో చూస్తున్నారు కానీ ఒక లైక్ చేయండి. కింద లైక్ బటన్ ఉంటుంది, దాన్ని గుద్దండి, ఒక గుద్దు గుద్దండి, అయితే అయింది. <laughs> అదే అండి. ఇంకా ఏం చేద్దాం, సారీ ఏం చెప్దాం. <laughs> తూర్పు ఫేసింగు, లోన్ 40 లక్షలు వస్తుందండి. హౌస్ ఓనర్ గారు బిల్డింగు 63 లక్షలు చెప్తున్నారు. 63 లక్షలు, లోను 40 వరకు వస్తుందండి. తర్వాత బోర్ వాటర్ ఉందండి, భీమవరం మున్సిపాలిటీ వాటర్ ఉంది. అలాగే మనకి ఈ బిల్డింగు ఉత్తరం వైపు రోడ్డు 40 అడుగుల రోడ్డు, పెద్ద రోడ్డు వచ్చిందండి. ఇది రోడ్డు మీద నుంచి సెకండ్ బిల్డింగేనండి, 10 అడుగుల రోడ్లో. తర్వాత హౌస్ అయితే బాగుంటుందండి, మంచి ఏరియాలో ఉందండి. మన భీమవరం మున్సిపాలిటీయే, మంచి ఏరియాలో ఉంది. మీకు ఎవరికైనా కావాలంటే మనకి సంప్రదించండి, తీసుకెళ్ళి చూపించడం జరుగుతుంది. ఇప్పుడు కన్స్ట్రక్షన్లో ఉండగానే రమేష్ గారు వీడియో పెట్టేశారు ఏంటి అనుకుంటున్నారా అంటే, బిల్డింగు మార్కెట్ కొంచెం స్పీడ్ అయిందండి. ఇప్పుడు గవర్నమెంట్ చేంజ్ అయింది కాబట్టి కొంచెం కొనడానికి కూడా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అందరూ. అయితే ఇది ఇలాగ కన్స్ట్రక్షన్లో ఉండగా మనం తీసుకుంటే మనకు నచ్చిన టైల్స్ వేసుకోవచ్చు, సీలింగ్ చేసుకోవచ్చు, పెయింట్స్ వేసుకోవచ్చు. ఇక్కడ నుంచి మీకు అంతా బిల్డింగ్ వాళ్ళ మీకు నచ్చి అడ్వాన్స్ ఇచ్చి అగ్రిమెంట్ చేయించుకుంటే బిల్డింగ్ కంప్లీట్ అయిన తర్వాత రిజిస్ట్రేషన్ పెట్టుకోవచ్చు మీరు. ఇవన్నీ మంచి రోజులే కాబట్టి మామూలుగా బిల్డింగ్ ఇలా తీసుకోవడం వల్ల ప్రతిదీ మీ టేస్ట్కి తగ్గట్టు చేయించుకోవచ్చు. ప్రతిదీ వాళ్ళే చేసేస్తారు, కానీ మీ సెలక్షన్ ప్రకారం బిల్డింగ్ వెళ్తుంది అనమాట. రమేష్ గారు ఇన్వెస్ట్ చేస్తాం, ఇక్కడ రెంట్లు ఎలా వస్తాయంటే, రెంట్లు అయితే మీకు ఈ హౌస్కి 8,000 లేకపోతే 9,000 అంతే, డబుల్ బెడ్రూమ్ అంతే జరుగుతుంది భీమవరం. 8-9 వేల వరకు రెంట్లు వస్తాయి. పైన కూడా మీరు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. పైన కూడా మీరు ఎన్ని స్టేర్లు కావాలన్నా అన్ని స్టేర్లు వేసుకోవచ్చు, ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు అండి. భీమవరం బాగా రేట్లు బాగా ఎక్కువ ఉన్నాయండి, డెవలప్ అవుతుంది కాబట్టి మంచి హౌస్ అండి. తర్వాత ఇంకోటి మన పర్సనల్ విషయం ఏంటంటే, మనం వీడియోస్ పెడుతున్నాం కదా, పెట్టగానే ఓ 10 మంది 20 మంది వచ్చేస్తున్నారండి. ఆ హౌస్ చూపిస్తున్నాం మనం, ఇది కాదులేండి వేరే చెప్తున్నాను మీకు, మన పర్సనల్ సబ్జెక్టు. తర్వాత అసలు కాలే ఫోనే ఎత్తారండి, అసలు రెస్పాండ్ అవ్వరు. ఒక హౌస్ పెట్టినప్పుడు ఆ హౌస్ మనం వెళ్ళి చూపించినప్పుడు అది కావాలో వద్దో కనీసం సమాధానం కూడా చెప్పట్లేదండి చాలామంది. అందుకని నీ వీడియో పెట్టకపోవడానికి కూడా కారణం ఏంటంటే, టైంపాస్కి ఎక్కువ మంది చూడడానికి వస్తున్నారండి. మీరు ఏమనుకున్నా వచ్చామా చూసామా, లే నచ్చలేదులే, అసలు తర్వాత అయినా అండి మాకు అది నచ్చలేదు మంచిది చూడండి మళ్ళీ మేము వస్తామండి, అసలు రెస్పాన్సిబుల్ లేదండి. నేను చాలా చూస్తున్నాను కదండి చాలామందిని, అందుకనే కూడా వీడియో తగ్గించేస్తున్నాను. వీక్లీ ఒక వీడియో పెడుతున్నాను అండి. అంటే మేము కూడా తిరగడానికి మాకు పెట్రోల్ డబ్బులు ఉండాలి కదండి, మేము తిరగద్దా? మీరు వస్తున్నారు చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు, వస్తున్నారు చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు. ఇంకా ఫ్యూచర్లో ప్లాన్ చేస్తానండి, ఎవరైనా ముందు టోకెన్ తీసుకుని ఓ 500 ముందు కడితేనే బిల్డింగ్ చూపిస్తామండి, అలా ప్లాన్ చేస్తున్నాను.
ఎందుకంటే మాకు కూడా ఖర్చులు ఉంటాయి కదా, మా పని మానేసుకుని మేము వచ్చి చూపిస్తే అసలు రెస్పాన్స్ లేదండి మీ నుండి చాలామంది నుంచి. అంటే మాకు జరిగిన, అందరూ అలా ఉంటారని కాదు, మాకు అయిన అనుభవం చెప్తున్నాను, మా షేర్ చేసుకుంటున్నానండి. అంటే మా కష్టాలు మీకు చెప్పుకుంటున్నామండి. ఇక నుంచి ఎవరైనా మనకు ఫోన్ చేసి ఇల్లు చూపించాలంటే ఒక 500 కనీసం డిపాజిట్ చేస్తేనే ఇల్లు చూపిస్తామండి. ఓకేనా? Thank you అండి. Please subscribe Godavari Dosth YouTube channel. Thank you friends, love you all.